మోషే పుట్టుక. ఒకానొక ఇంటిలో ఇప్పుడే ఒక పసిబాలుడు పుట్టాడు. వాని తల్లిదండ్రులకు మరో కొడుకు కూడా ఉన్నాడు. అతని పేరు అహరోను. వాళ్లకు కూతురు ఉంది. ఆమె పేరు మిర్యాము. అతని తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఉన్నారు. అహరోను, మిర్యాము కూడా చిన్న తమ్ముని చూచి చాలా సంతోషించారు. అయినా వాళ్ళకి చాలా ఆందోళనగా ఉంది. ఇదిగో గుర్తుంచుకోండి, మీరు కొత్తగా పుట్టిన తమ్ముని గురించి ఎవరితోనూ చెప్పకండి అని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు. క్రూరమైన సైనికులు ఆ చిన్న తమ్ముని గురించి వింటే, అమ్మో, ఆ చిన్న బాలుణ్ణి నదిలోనికి విసిరేస్తే అతడెంతో చక్కని పసివాడు, అతడు కూడా నదిలోనికి విసిరివేయబడతాడా? అది రాజాజ్ఞ. వాళ్ళ చిన్న బాలుని దాచిపెట్టాలనుకున్నారు. ఆ సైనికులు వాడిని కనుగోలేనట్టుగా దీని గురించి వాళ్ళెవ్వరితోనూ మాట్లాడడం లేదు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఆ చిన్నవానిని గురించి దేవునితో మాట్లాడుతున్నారు. కొన్నిసార్లు వాళ్ళకి ఈ విషయంలో భయమే వేయదు. దేవుడే ఆ పసివాడిని కాపాడుతాడు. రాజసైనికులు వానికి ఏ కీడు చేయలేరు. అయినా అది కష్టమే. మొదట్లో అతడు చిన్నగా ఉన్నాడు. అయితే మెల్లగా ఎదుగుతున్నాడు. మొదట వాని స్వరం మృదువుగా ఉండేది. ఇప్పుడది పెద్దదిగా వినిపిస్తోంది. వాని ఏడ్పును సైనికులు వింటే ఇప్పుడు తల్లి ఏం చేస్తుంది? ఆమె నది వద్దకు వెళ్ళింది. నది ఒడ్డున జమ్ముగడ్డి మొలుస్తుంది. తల్లి వాటితో ఒక పెట్టె అల్లింది. అందులోనికి నీళ్లు రాకుండా ఆమె ఆ పెట్టుకు తారు పూసింది. అదిప్పుడు నీళ్లమీద తేలగలదు. అదో చిన్న పడవలా ఉంది. అదిగో చూడండి, ఆ తల్లి తన చిన్న బాలుణ్ణి ఎత్తుకుంది. ఆమె వానిని ఆ బుట్టలో పెట్టింది. అవును, ఆ పెట్టె నీళ్ల మీద తేలుతోంది. తల్లి తిరిగి ఇంటికి వెళ్ళింది. పసివాడిని అక్కడ ఒంటరిగా వదిలివేసిందా? లేదు, తన బిడ్డ ఒంటరిగా లేడని ఆమెకు తెలుసు. దేవుడు అతనితో ఉన్నాడు. తన బిడ్డ దేవుని చేతిలో క్షేమంగా ఉంటాడు. తల్లి వానిని గురించి ప్రార్థించడానికి ఇంటికి వెళ్ళింది. ఎందుకంటే దేవుడు సహాయం చేయగలడని ఆమెకు తెలుసు. మనం భయంతో విచారంతో ఉన్నప్పుడు ఎవరు సాయం చేస్తారు? దేవుడు మాత్రమే. మిర్యాము ఇంటికి తిరిగి వెళ్ళలేదు. ఆమె పొదల్లో దాగుంది. తన చిన్న తమ్ముడు ఏమవుతాడో చూడాలని ఆమె ఆతృతగా ఉంది. చూడండి, ఎవరో నది ఒడ్డున నడుస్తున్నారు. ఆమె చాలా ప్రాముఖ్యమైన స్త్రీ. ఆమె రాజకుమార్తె. దుష్టుడైన ఆ రాజు మందిరంలో ఈమె నివసిస్తుంది. ఆమె తన పనికెత్తెలతో వస్తుంది. రాజకుమారి ఆ నదిలో స్నానం చేస్తుంది. అది చాలా ఎండగా నున్న సమయం.
అయితే ఆమె అక్కడ ఏం చూసింది? జమ్ములో ఆ చిన్న పెట్టె. అది ఏమిటా అని ఆమె ఆశ్చర్యపోయింది. వెళ్ళి ఆ పెట్టె ఇలా పట్టుకురా అని తన సేవకురాలికి చెప్పింది. ఆమె వెంటనే వెళ్ళి దానిని తీసుకువచ్చింది. అబ్బా, ఎంత చక్కని బాలుడు! ఇతడు తప్పక ఇశ్రాయేలీయుల పిల్లవాడై ఉంటాడు అన్నది ఆ రాజకుమారి. చిన్నవాడు ఏడుపు మొదలుపెట్టాడు. దీనితో ఆమె మనసు కరిగిపోయింది. నేను ఈ పసిబాలుణ్ణి పెంచుకుంటాను. అయితే నాకోసం వీనికి పాలిచ్చి పెంచేది ఎవరు? వీని తల్లి ఈ చుట్టుపక్కల లేదు కదా అని విచారించింది. రాకుమార్తె గాని ఆమె పనికత్తెలు గాని ఆ పని చేయలేరు. మిర్యాము ఇదంతా చూసింది. వారి మాటలు విన్నది. త్వరగా రాజకుమారి వద్దకు వచ్చి ఆ పసివాడిని పెంచడానికి ఒక దాసిని తేవాలా అని అడిగింది. రాజకుమారి తెమ్మని చెప్పింది. మిర్యాము తన ఇంటికి పరిగెత్తింది. తల్లిని కలిసింది. తిన్నగా తల్లి రాజకుమారి వద్దకు బయలుదేరింది. దయచేసి ఈ పసివాడిని నాకోసం పెంచుమని రాజకుమారి చెప్పింది. వీడు కొంచెం ఎదిగాక నా రాజభవనానికి తీసుకురా. వాడు నాతో ఉంటాడు. వాడు నా కొడుకు అవుతాడు. వీడిని నేను నీటిలో నుంచి తీశాను కాబట్టి మోషే అను పేరు పెడుతున్నాను అంది. వాళ్ళంతా ఎంతో సంతోషించారు. రాజకుమారి ఆ బాలుణ్ణి వారితో తిరిగి ఇంటికి పంపివేసింది. ఇక మీదట సైనికులు ఆ పసివాడికి హాని చేయరు. ఎందుకంటే మోషే రాజకుమారి కొడుకు అని వాళ్ళకిప్పుడు తెలుసు. అవును, రాజకుమారి ఇప్పుడితడు నా కొడుకు అని చెప్పవచ్చు. ఆమెకు అతని తల్లి ఎవరో తెలియదు. అయితే అసలు తల్లి ఇతడు ఇప్పటికీ నా కొడుకే అనుకుంటుంది. అతడు కొంచెం పెద్దవాడయ్యాక తల్లి మోషేకు దేవుని గురించి చెప్పింది. ఎందుకో తెలుసా? మోషే దేవుని బిడ్డగా ఉండాలని తల్లి కోరిక. అప్పుడు చిన్న మోషే ఎప్పటికీ ఆనందంగా ఉంటాడు. మరి మన మాట ఏమిటి? నిజమైన సంతోషం అంటే ఏమిటో నీకు తెలుసా? నీకు తెలుసనే నా నమ్మకం.